Kaju mushroom మసాలాకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కాజు పేస్ట్ అరకప్పు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కట్ చేసిన ఉల్లిపాయలు రెండు, కట్ చేసిన టొమాటోలు రెండు, ఉప్పు రుచికి సరిపడా, కారం తగినంత, పసుపు చిటికెడు, ధనియాల పొడి ఒక టీ స్పూన్, బిర్యానీ ఆకులు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, కొత్తిమీర ఒక కట్ట, మష్రూమ్స్ వంద గ్రాములు.
కొంచెం కర్రీ ఐటెం కదా, ఆయిల్ వేసుకో.
ఓకే.
తర్వాత ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం ఫస్ట్. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి.
ఓకే.
కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటా యాడ్ చేసుకోవాలి.
ఓకే.
టమోటా కొంచెం ఫ్రై అవ్వాలి.
ఓకే.
క్యాష్నట్ నానబెట్టి పేస్ట్ చేసుకుంటాం కదా, అది తర్వాత యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
కొంచెం ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి.
ఓకే.
కొంచెం వాటర్ యాడ్.
ఓకే. అడుగు పట్టేస్తుంటుంది కదా.
ఓకే, ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం చిల్లీ పౌడర్. ఇది టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు, కంపల్సరీగా ఇది ఇంత ఉండాలని ఏం లేదు.
ఓకే.
పసుపు, ఇప్పుడు ఇందులో కొంచెం బిర్యానీ ఆకు.
ఓకే.
ఓకే, ఇంకొంచెం వాటర్, అంటే మష్రూమ్ కొంచెం బాయిల్ అవ్వాలి కదా. రైట్, ఇప్పుడు మష్రూమ్,
ఓకే.
అలానే కొంచెం ధనియా పొడి,
ధనియాల పొడి,
coriander. Okay
okay.
Okay curry ready అయిందండి. దీని మీద అలానే కొంచెం కొరియాండర్ యాడ్ అది పెట్టి సర్వ్ చేసుకోవచ్చు.
నిజంగా చాలా బాగుందండి. So kaju mushroom masala ready అయిపోయింది.